కోడిగుడ్ల పచ్చడి పెడతాను, 15 రోజులు ఉంటుంది నిల్వ పచ్చడి. ఈ వీడియో చూసి చేసుకోవాలి, మంచిగా ఉంటుంది. కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలి, కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి, మంచిగా వస్తుంది పొట్టు. నేను 6 కోడిగుడ్లు ఉడకబెట్టుకుంటాను. మూత పెట్టుకోవాలి, ఒక 10 నిమిషాలలో ఉడుకుతుంది. మంచిగా ఉడికినాయి, ఇక దించుకోవాలి. దించుకొని పొట్టు తీసుకోవాలి. అన్ని గిట్లనే తీసుకోవాలి. పొట్టు తీసుకొని నీలం పక్కకు పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. 4 పావుల నూనె పోసుకోవాలి. నూనె వేడిగానే కోడిగుడ్డు ముక్కలు నూనెలో వేసుకొని మంచిగా ఎంచుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. కోడిగుడ్డు ముక్కలు గోధుమ కలర్ రాగానే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక 10 మిరియాలు రోట్లు వేసి దంచుకోవాలి. ఒక 2 ఎల్లిగడ్డలు పొట్టు తీసుకొని అదే రోట్లే మంచిగా అక్క ముక్క దంచుకోవాలి. గిట్లా అక్క ముక్క దంచుకొని ఒక కటోరలోకి ఎత్తుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్డు ముక్కలు తీసిన నూనెలో ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దంచుకున్న ఎల్లిపాయల ముద్ద వేసుకోవాలి. అక్క ముక్క దంచింది ఎల్లిపాయలు మంచిగా గోలినాక కోడిగుడ్డు ముక్కలు వేసుకోవాలి. 2 చెంచాల కారం వేసుకోవాలి. 1 చెంచా ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. 1 చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. మంచిగా కలుపుకొని దించుకోవాలి. చల్లారినాక చూపిస్తా కోడిగుడ్ల పచ్చడి. కోడిగుడ్ల పచ్చడి ఇట్నే చేసుకొని నచ్చితే నాకు ఒక లైక్ చేయండి.